శ్రీనివాస్ అన్న గారికి అందరికీ నమస్తే. మా నాన్న ప్రజాకవి అలిశెట్టి ప్రభాకర్ గారి పెద్ద కొడుకునే సంగ్రామ్ నేను. అయితే మా నాన్న ఎప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ లేకపోతే సమాజంలో జరిగే అన్యాయాల గురించి ఆయన కవిత్వం ద్వారా తెలియజేస్తుండే. కానీ ఒకే ఒక మనిషి గురించి గొప్పగా పొగుడుతూ రాసిన మనిషి ఎవరన్నా అంటే గద్దరన్ననే. సో ఆయనకి మా నాన్న రాసిన కవితలు గద్దరంకుల గురించి రాసిన కవితలు 2-3 చదువుతా. ట్రిగ్గర్. తిన్నగా తుపాకీ గొట్టం మీదుగా నడిచొస్తే కనిపిస్తున్న ఒక ట్రిగ్గర్. సరాసరి శత్రువు గుండెలపైకి గురిపెట్టబడిన బాట మీదుగా పయనిస్తే కనిపిస్తాడు ఒక గద్దర్. పాట రాడికల్స్ ని గద్దలా తన్నుకుపోయే ప్రభుత్వం రారమ్మని గద్దర్ను ఆహ్వానిస్తుంది. ఎందుకో అతని పాట ఇప్పుడు ముద్దొస్తుందా అని ఒక 70లో 80లో ప్రాంతంలో రాసిన కవిత. ఇంకొకటి మరణం నా చివరి చరణం కాదు అనే కవిత మా నాన్న చనిపోయే ముందర ఆయన రాసిన కవిత. కానీ ఆ కవిత ఎవరికైనా డెడికేట్ చేస్తారు అనుకుంటే అది గద్దరంకులు ఖచ్చితంగా అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సో గద్దరంకుల కోసం డెడికేట్ చేస్తూ మా నాన్నకు డెడికేట్ చేస్తున్నాను అనుకొని ఆ యొక్క కవిత మరణం నా చివరి చరణం కాదు చెప్తా గద్దరంకుల కోసం. మరణం నా చివరి చరణం కాదు, మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహర ఆకాశంలో వినిపించే చంద్రబింబం నా అశ్రుకరం కాదు. నిర్విరామంగా నిత్య నూతనంగా కాలమంతన చిగురించే నెత్తుటి ఊహం నేను, కలలూపే తలం మీద కదలాడే కాంతి పుంజం, కన్నీళ్ళకి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను, అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను, అక్షరక్షిపం నేను, ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆకలి నేపథ్యం, అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం, శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, స్థూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలోంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందు పాత్ర నేను, లోపభూషణ వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలు నేను, సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూల్చే సైనికుల సారథ్యం, చరిత్ర పుటపై చెక్కుతున్న చెక్కు చెదరని సత్యం నేను, హింసకు ప్రతిహింస నేను, హిట్లర్లు హిరణ్యకశిపుల ధ్వంసం నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా అస్త్రం అణ్వస్త్రం, శత్రువే నా పాదధూళి. స్వర్గంలో ఉన్న ముందే మా నాన్న వెళ్ళిపోయా, 93 వెళ్ళిపోయాడు అలిశెట్టి ప్రభు ఎంతోమంది ఉద్యమకారులతో పోటీ. అయితే ఇప్పుడు ఆ అన్యాయం గద్దరన్న నువ్వు వచ్చినావా, ఇప్పుడు నీతో పాటు ఉద్యమం చేద్దాం ఇక్కడ స్వర్గం నరకంలో అని అనుకుంటున్నా. సో ఇంతే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై గద్దరన్న, జై హింద్, జై తెలంగాణ.